చక్కని చక్కని ప్రదర్శనతో ముందుకు సాగిపోతూ పాలపల్ల సైజు, పాలపల్ల సైజు. ఆహా, చక్కని అద్భుతమైన ప్రదర్శనతో మొదటి రౌండ్ ను కంప్లీట్ చేసుకోబోతున్నవి. మొదటి రౌండ్, మొదటి రౌండ్, మొదటి రౌండ్ అనగా 200 దూరాన్ని కంప్లీట్ చేసుకుని రెండవ రౌండ్ కి సిద్ధంగా ఉన్నవి.
మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఇది తిప్పురా, కొంచెం జూమ్ చేయి, జూమ్ చేయి. చాలే. Lingaiah bro, hi bro.
చక్కని ప్రదర్శన, చక్కని ప్రదర్శన. రెండవ రౌండ్, రెండో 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 రెండు కాలేదు. రెండో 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 రెండు రౌండ్లు పూర్తి చేసుకున్నారు. అనగా రెండు రెండు 400 దూరాన్ని పూర్తి చేసుకుని మూడో రౌండ్కు సిద్ధంగా ఉన్నారు. చిన్నగా చిన్నగా.
రెండో రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 58 సెకండ్లో పూర్తి చేసుకొని నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
మూడో రౌండ్, మూడో రౌండ్, మూడో రౌండ్. విజిల్ రాలేదు. మూడు రౌండ్లు, మూడు రౌండ్లు 600 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నవి. ఎద్దులను తిప్పుకున్నప్పుడు జాగ్రత్త అయ్యా, వాటి కాళ్ళు చూడు.
హలో హలో, దద్దనార మోహన్ రెడ్డి గారు మినరల్ వాటర్ అయిపోయి తాగటానికి పంట పందెం దగ్గర దయచేసి త్వరగా పంపించవలసిందిగా కోరుతున్నాం. మినరల్ వాటర్ దద్దనాల మోహన్ రెడ్డి గారు, దద్దనాల మోహన్ రెడ్డి గారు మినరల్ వాటర్ తాగడానికి పంట పందెం దగ్గర రెడీగా కాబట్టి త్వరగా పంపించవలసిందిగా కోరుతున్నాం.
రావాలి రావాలి. నాలుగు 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 రౌండ్లు అనగా నాలుగు రెండ్లు 800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఐదో రౌండ్ సిద్ధంగా ఉన్నారు.
నాలుగో రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 27 సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఈ రెండు కూడా పాల పళ్ళ ఉన్న జతలే, అంటే పళ్ళు ఊడలేదు, రెండు కూడా పాల పళ్ళు ఉన్నవి.
ఐదు
పూర్తిగా
ఐదు ఐదు రౌండ్లు అనగా ఐదు రౌండ్లు 1000, 1000 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఆరో రౌండ్కు సిద్ధమవుతున్నవి.
ఐదవ రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నవి.
అద్భుతం, అద్భుతం. నాలుగో పరుగు.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, రాచర్ల మండలం, సారి గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
6 6 6 రౌండ్లు అనగా 6 రెండ్లు 1200 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని ఏడో రౌండ్కు సిద్ధమవుతున్నవి.
ఆరవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకొని 1, 2 స్థానాలకు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ పల్లెబోయిన నాగార్జున గారు, అక్కల్లెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
కిట్టుగాని పోయి ఆ గొలుసు చేసే పిల్లోనికి కొరడా మన తర్వాత
రెండు కూడా పాలపల్లలో ఉన్నవి.
వాని కిట్టుగాని కొరడా ఆ పిల్లోనికి మన గొలుసు చేసేటోనికి.
ఏడవ రౌండ్ అతి చేరువలో
అవకాశం ఉంది నాగార్జున గారు, పోరాటం చెయ్యాలి మరి.
7 రౌండ్లు అనగా 7 రెండ్లు 1400 అడుగుల దూరాన్ని అధిగమించి ఎనిమిదో రౌండ్కు సిద్ధమవుతున్నవి.
ఏడో రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకొని 1, 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా
8 8 8 8
18 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు.
8 అడుగులు, 8 రౌండ్లు అనగా 8 రెండ్లు 1600 అడుగుల దూరాన్ని అధిగమించి తొమ్మిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఎనిమిదో రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
వస్తుంది, అది కట్ అవుతుంది.
మూడవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. పెద్దాయన పక్క రావాలా?
9 9 తొమ్మిదో రౌండ్కి అతి చేరువలో. 9 రౌండ్లు, 9 రౌండ్లు అనగా 9 రెండ్లు 1800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని 10వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
తొమ్మిదో రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకొని 1, 2 స్థానాలకి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
10 10 10 10.
ఐదవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన నాగార్జున గారు.
10వ రౌండ్, 10వ రౌండ్, 10వ రౌండ్, 10వ రౌండ్ కతి చేరువలో. 10వ రౌండ్ కాలేదు, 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 కాలేదు. 10 రౌండ్లు అనగా 10 రెళ్ళు 2000 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని 11వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
10వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానానికి
కొట్టకండి, కొట్టకండి.
17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అద్భుతమైన ప్రదర్శన.
ఈ రెండు కూడా పాలపల్లలోనే ఉన్నవి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
11 రౌండ్లు అనగా 11 రౌండ్లు 22, 2200 దూరాన్ని పూర్తి చేసుకొని 13వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
12, 12, 12వ రౌండ్, 12వ రౌండ్ అతి చేరువలో. 12, 12, 12, 12 రౌండ్లు అనగా 12 2 24, 2400 అడుగుల దూరాన్ని అధిగమించి 13వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మీకు సమయం చివరి 2 నిమిషాలు మాత్రమే.
రైతులారా, చీమలేటిపల్లి
12వ రౌండ్ అనగా 7 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకొని
చీమలేటిపల్లి వారి యొక్క కాడి యొక్క అరక కాడి కాడిమాను అక్కడ పెట్టింది మిస్ అయినది అంటున్నారు.
నాలుగవ స్థానానికి 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
దయచేసి ఎవరైనా తీసుకుంటే ఇవ్వాలి. వేరే వేరే వారి యొక్క కాడి మనం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. పొరపాటుగా మాది అని ఎవరైనా తీసుకుని ఉంటే అరక కాడి అక్కడ పెట్టుకుని ఉన్నారంట చీమలేటిపల్లి గ్రామ వాస్తవ్యులు. వారి కాడి వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను. పొరపాటుగా ఎవరైనా తీసుకుని ఉండింటే దయచేసి వారి కాడి అప్పగించాలని తెలియజేస్తున్నాను. చీమలేటిపల్లి గ్రామ వాస్తవుల యొక్క అరక కాడి అక్కడ పెట్టుకుని ఉన్నామంటున్నారు. వారి కాడిని వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను.
13వ రౌండ్ అనగా 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మీకు సమయం ఆఖరి నిమిషం మాత్రమే.
సమయం చూసుకోండి, సమయం చూసుకోండి. 14 రౌండ్, 14 రౌండ్ కదా చేరువలో. 14, 14, 14, 14, 14, 14, 14
40 సెకండ్,
14 రౌండ్లు అనగా 14 రౌండ్లు 28, 2800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని 15వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
30 సెకండ్లు,
జాగ్రత్త, జాగ్రత్తగా, జాగ్రత్త రంగాటి చూసుకోవాలి, చూసుకోవాలి.
ఇది ఇంత.
విజయల్, విజయల్.
10 సెకండ్లు,
చివరి 7 సెకండ్లు.
5.